అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
హాయి ఫ్రెండ్స్,
నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు బాగుండాలని నేనైతే ఈరోజు అయితే మీకు గాలికొండ మరి లొకేషన్స్ అయితే నేను చూపెడుతున్నాను ఫ్రెండ్స్.
కోరుకుంటున్నాను.
ఇప్పుడైతే ప్రజెంట్ నేను పెద్ద కొండ అయితే ఎక్కుతున్నాను, ఆ కొండ దగ్గరే ఉన్నాను అనమాట. ఈ వీడియోని మాత్రం చివరి దాకా ఇప్పుడైతే మనం కొండపైకి వెళ్ళిపోతున్నాను.
చూసే
ఈ దారి నుంచే వెళ్ళాలన్నమాట. పైన ఘాట్ అయితే ఎక్కాలి. గాలికొండ ఒక లొకేషన్స్ ఆ you place అయితే ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. దారి అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. చాలా ఘాటే అనమాట ఇది. మినిమం మనం కొండపైకి వెళ్ళాలంటే పడుతుంది అనమాట.
కిలోమీటర్
ప్రజెంట్ అయితే నేను ఈ దారి నుంచి నడిచి వెళ్తున్నాను, చాలా అలసిపోతున్నాను. ఘాట్ అయితే ఎక్కుతున్నాను, పైకి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఘాట్ ఎక్కుతున్నాను అనమాట. చూడండి, చాలా చాలా ఘాటు ఉంది కొండకి వెళ్ళాలంటే. ఆసామాస విషయం కాదు ఫ్రెండ్స్, చాలా పెద్ద ఘాటే అనమాట. చూడండి ఒకసారి రాళ్ళు ఎలాగున్నాయో. ప్రస్తుతానికి నేను ఇంకా కొండ కిందే ఉన్నాను. పైన వెళ్ళాక మీకు మరి సీన్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇప్పుడు
చూడండి, నేనైతే మొత్తానికి మరి కొండపైకి అయితే వచ్చేసాను. చూస్తున్నారు కదా, ఇలా ఈత చెట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, కొండపైన అయితే చాలా ఎక్కేసాను.
సరే
ఒకసారి చూడండి, చాలా చక్కటి ప్లేస్ అయితే కనిపిస్తుంది.
అయితే నేను
మరి జస్ట్ మరి నేను కొండపైకి అయితే చూస్తున్నారు కదా ఒకసారి నా బ్యాక్ సైడ్ మరి ప్లేస్ అయితే చూడండి ఒకసారి. నేనైతే ఇంకా ఆ పైన కొండలు అయితే ఎక్కాలన్నమాట. అప్పుడే కానీ ఈ గాలికొండ ఒక వ్యూ ప్లేస్ అయితే మనకు కనిపించదు. ప్రజెంట్ ఇప్పుడైతే నేను కొండపైకి ఎక్కేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఈత చెట్లు ఉన్నాయో. ఇలాంటి మరి పెద్ద కొండకైతే ఎవరైనా వెళ్ళుంటే కామెంట్ చేయండి. నేనైతే ఇది మూడోసారి వెళ్తున్నాను. ఈ అయితే ప్యూర్గా తెల్లగా వాటర్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
ఇక్కడ వీడియో రూపంలో త్రాగు వీటిని అయితే
అనమాట. చూడండి ఒకసారి ఎంత క్లారిటీగా కనిపిస్తున్నాయో. లోపల ఉన్నటువంటి ఇసుక మొత్తం కనిపిస్తుంది. ఈ పై కొండల మధ్య నుంచి అయితే వాటర్ వస్తున్నాయి అనమాట. వీటిని అయితే చాలా బాగుంటాయి అనమాట.
నీరైతే తాగొచ్చు ఫ్రెండ్.
వీటిని మరి మనం తాగొచ్చు. కొండ నుంచి వచ్చే నీరు ఎప్పుడు కూడా చాలా చాలా బాగుంటాయి. చాలా టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్ వాటర్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నేను త్రాగిన నీళ్ళు అయితే చాలా చాలా బాగున్నాయి.
ఫ్రెండ్స్ మొత్తానికి
చూడండి, మిల్డర్ వాటర్లో భలే ఫిల్టరీ వాటర్ ఫ్రెండ్స్. ఇలాంటి పెద్ద పెద్ద కొండల నుంచి అయితే ఎటువంటి కల్తీ అయితే ఉండదన్నమాట. చూడండి, మీకు ఈ కొద్ది వీడియోలో మీకు చూపిస్తున్నాను నీరైతే ఎంత తెల్లగా ఉన్నాయో చూడండి.
ఫ్రెండ్స్ అటు ఫ్రెండ్
కొండ ఇటో కొండ ఉండేది కదా, ఆ సెంటర్ నుంచి అయితే ఇప్పుడు నేను ప్రజెంట్ పైకి వెళ్ళిపోతున్నాను అనమాట. చాలా చాలా దూరము. నేను ఇక్కడ ఊరు నుంచి అయితే ఇప్పటికే నేను 4 కిలోమీటర్ అనమాట నడిచి వచ్చాను కొండ ఎక్కడానికి. చాలా పెద్ద ఘాటే అనమాట. ఇప్పుడు నేను వాటర్ తాగేసి అయితే ఆ కొండ మధ్య నుంచి ఇప్పుడు నేను మరి పైన వెళ్ళి ఘాట్ ఎక్కుతున్నాను ఫ్రెండ్స్.
అయితే నేను మీకు లొకేషన్
ఇందాక చెప్పాను కదా, చూస్తున్నారు కదా ఘాటి చాలా పెద్ద ఘాటి అనమాట ఇది. పైన మన లొకేషన్ యూజ్ చూద్దామంటే ఇలాంటి పెద్ద పెద్ద ఘాటిని ఎక్కాలన్నమాట.
చాలా అలసిపోతున్నాను, అయినప్పటికీ కూడా ఖచ్చితంగా నేను మీకు ఇప్పుడైతే నేను ప్రజెంట్ జస్ట్ పైన వచ్చాను అనమాట ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే
చూడండి ఒకసారి ఇక్కడ నుంచి మీకైతే కింద వ్యూ కనిపిస్తుంది కదా, చాలా కింద అయితే ఉందన్నమాట. నేను ఇప్పుడు ప్రజెంట్ గాలికొండలో ఉన్నాను. చాలా పెద్ద కొండ అనమాట ఫ్రెండ్స్. నా వెనక చూస్తున్నారు కదా ఎలాగున్నాయో, మరి మొత్తం రాళ్ళు, ఎటు చూసినా కూడా రాళ్ళు, అలాగే ఈత చెట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి మొత్తం ఈత చెట్లే అనమాట. ఇటు చూసినా రాలే, ఇటు చూసినా రాలే. ప్రజెంట్ నా వెనక చూడండి ఒకసారి, పెద్ద కొండ అయితే కనిపిస్తుంది కదా. అదే ఈ గాలికొండలోనైతే అతి మరి ఎత్తైనటువంటి ఒక గుప్ప అనమాట. అది పెద్ద కొండ పైన ఉందన్నమాట. ఇక్కడ నుంచి అయితే ఫ్రెండ్స్ ఇవే అనమాట రాళ్ళు చక్కగా పేర్చారు మా పూర్వీకులు అయితే.
you మీకు
ముందు మరి బ్రిటిష్ ఆ కాలంలో మరి పరిపాలించే ఆ కాలంలో అయితే మరి రాళ్ళ దగ్గర కూర్చుంటారు అనేసి మరి మా తాతలు అయితే చెప్పడం జరిగింది. చూడండి రాళ్ళు అయితే చాలా నిలువుగా ఉన్నాయి. బహుశా మరి కొన్ని వందల సంవత్సరాల నాటి రాళ్ళు అన్నమాట. ఇప్పుడు దాకా చెక్కు చెదరకుండా ఇలాగే ఉన్నాయన్నమాట. వీటిని అయితే ఎవరు కూడా ఇప్పుడు దాకా మరి వీటిని తీసి అయితే పారేయలేదు. ఇక్కడ చూడండి ఈ రాయి అయితే చాలా పొడవుగా ఉంది కదా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా హైట్గా ఉంది. మరి ఇది ఎలా నిలబెట్టారో మరి మాకైతే తెలియదు, మీకైతే చూపిస్తున్నాను ఈ వీడియో.
ఫ్రెండ్స్ వీడియోలోని
నేను ప్రజెంట్ అయితే గాలికొండ పైన మరి కొత్తగా మరి రోడ్డు చేస్తున్నటువంటి ఆ రోడ్డు దగ్గరికి అయితే నేనైతే గాలికొండ పైన మరి ధోనిమారి అనే విలేజ్ అయితే ఉంది.
ఫ్రెండ్స్ నేను
ఆ విలేజ్కి అయితే మరి కొత్త రోడ్డు అయితే ఆ విలేజ్కి వెళ్ళింది అనమాట. ఇక్కడ నుంచి ఆ విలేజ్కి వెళ్ళడానికి అయితే దాదాపుగా ఒక 8-9 కిలోమీటర్లు అవుతుంది అనమాట. ఈ రోడ్డు నుంచి వెళ్ళిపోవచ్చు. ఇది ఇలాగ వెళ్ళిపోతే ఇది arukuvelly వెళ్ళిపోద్ది అనమాట ఈ రోడ్డు. ప్రజెంట్ అయితే చూస్తున్నారు కదా గాలికొండ చాలా పెద్ద కొండ అనమాట. ఆ కొండ పై నుంచే ఇంకో కొండ అండి, ఇట్లా ఉంది చూస్తున్నారు కదా.
అంత హైట్
ఇప్పటిదాకా అయితే ఎవరు కూడా ఆ కొండకైతే వెళ్ళి ఉండరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ కొండలోనే చాలామంది మా పూర్వీకులు చెప్పేవాళ్ళు అనమాట, ఎవరు కూడా కొండకైతే ఎక్కలేరు, అక్కడ వెళ్తే మళ్ళీ తిరిగి రాలేమనేసి చాలామంది చెప్పడం అయితే జరిగింది. అలాగే మరి ఈ దారి అయితే ధోనిమారి అనే విలేజ్కి అయితే వెళ్ళిపోద్ది అనమాట. మా ట్రైబల్స్ అయితే ఈ పెద్ద కొండనైతే ధోనిమారి కొండ అనేసి పిలుస్తారు మా ట్రైబల్ లాంగ్వేజ్ నుంచి అయితే. దీన్ని అయితే మరి ఎక్కువగా మన అరకు అదే కొండలో అయితే ప్రజెంట్ నేను ఉన్నాను.
అనమాట.
ఇది అనంతగిరి నుంచి మరి బస్కి పంచాయతీ వరకు అయితే ఫుల్ విస్తరించి ఉంది. చాలా చాలా పెద్ద కొండ అన్నమాట ఇది. ప్రజెంట్ అయితే నేను ఆ కొండకి వెళ్ళాలనుకుంటున్నాను, కానీ అక్కడైతే మా పూర్వీకులు చెప్పేవాళ్ళు అక్కడ వెళ్తే మళ్ళీ తిరిగి రామనేసి. మరి అది ఎంతవరకు వాస్తవం నాకైతే తెలియదు ఫ్రెండ్స్. ప్రజెంట్ చూడండి ఫ్రెండ్స్, చక్కటి లొకేషను అద్భుతంగా ఉంది కదా.
నేను
ఈ గాలికొండ పైన అయితే వండర్ఫుల్ లొకేషన్ అనమాట. చూస్తున్నారు కదా, చాలామంది కొండపై నుంచి అయితే పెద్ద పెద్ద రాళ్ళు ఈత చెట్లే కనిపిస్తాయి, కానీ ఈ కొండపైకి వస్తే మాత్రం బాబా మతిపోతుందండి ప్లేస్ అయితే. చూస్తున్నారు కదా, చాలా చాలా పెద్ద కొండ అనమాట.
ఇది అరకు ఇది
arukuvelly మండలానికే మరి బాబులా ఉంటుంది అనమాట. చాలా పెద్ద కొండ ఇది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇంత హైట్ ఉన్నటువంటి కొండ అయితే మరి ఎక్కడా లేదు. ఇదే ఫస్ట్ కొండ అనమాట. దాని తర్వాత ఏమైనా సరే చూడండి, ఎటు చూసిన ఈత చెట్లే. ఇదైతే మరి దోనిమారి విలేజ్కి అయితే వెళ్ళిపోయే రూటు. ప్రజెంట్ నేను ఈ లొకేషన్ అయితే మీకు చూపిస్తా. బాబా అదిరిపోయింది లొకేషన్ అయితే. రోడ్ అయితే ఏం చేశారు బాబోయ్, బాబా కొండలు చూస్తేనే మతిపోతుంది. బ్యూటిఫుల్ లొకేషన్స్ బాబోయ్. గాలికొండలోనే కొండలు బాబా ఏం కనిపిస్తున్నాయి బాబోయ్. అరకు అంటే అరకు వేలంటే ఇంకా ఇలాగే ఉంటుందేమో, హైలైట్ అనమాట గాలికొండ పైన అయితే. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, మరి చాలా చాలా లొకేషన్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. బాబా మైండ్ బ్లోయింగ్, మతిపోతుంది అనమాట. ఒకసారి చూడండి, ఆ కొండ షేప్ అలాగుంది, మధ్యలో లోయ అనమాట. అటు చూస్తే రోడ్డు పైనుంచి అయితే బాబా కొత్త రోడే కానీ ఫ్రెండ్స్, ఇక్కడ బైక్ కూడా వెళ్ళిపోద్ది అనమాట. అలాగే కార్లు కూడా వెళ్ళిపోతాయి రోడ్డు నుంచి అయితే, కొత్త రోడ్డు కానీ గాలికొండ పైన అనమాట. ఈ రోడ్డు అయితే డైరెక్ట్గా అనంతగిరికి వెళ్ళిపోద్ది, ఇంకా పూర్తయితే అవ్వలేదన్నమాట. చూడండి ఒకసారి లొకేషన్ అయితే గాలికొండ పైన అదిరిపోయింది ఫ్రెండ్స్. బాబా మతిపోతుంది లొకేషన్ చూస్తుంటే. చూడండి బ్యూటిఫుల్ అనమాట. బాబా మామూలుగా లేదండి, మతిపోతుంది. ఫ్రెండ్స్ నేను ప్రజెంట్ అయితే మరి ఆ రోడ్డు నుంచి పెద్ద కొండకైతే నేను వెళ్తున్నాను. చూడండి ఒకసారి పెద్ద కొండ చాలా చాలా ఎత్తుగా ఉంటుంది అనమాట. ప్రజెంట్ పైకి అయితే వెళ్తున్నాను. లొకేషన్ ఎలా ఉంటుందో నాకు తెలియదు ఫ్రెండ్స్. ఈ కొండకైతే నేను ప్రజెంట్ 3 సార్లు అయితే వచ్చాను, కానీ ఆ కనిపిస్తుంది కదా పెద్ద కొండ, అక్కడైతే ఇప్పుడు దాకా కూడా నేను ఎప్పుడు కూడా వెళ్ళలేదు. చాలామంది అయితే వెళ్ళొద్దా అంటారు, కానీ నేను రిస్క్ తీసుకొని అయితే మరి కొండకి వెళ్తున్నాను ఒక్కడనే. అది కూడా చూస్తున్నారు కదా, ఇదైతే రోడ్డు అనమాట, అటు వెళ్తుంది. చాలా మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి. ఈ కొండలోనైతే ఎలుగుబంట్లు పులులు కూడా తిరుగుతుంటాయంట. ప్రజెంట్ నేను చాలా జాగ్రత్తగా అయితే మరి పైనకి వెళ్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అదే ఫ్రెండ్స్ ఈత చెట్లు అలాగే రాళ్ళు చూడండి ఒకసారి.
ఘాట్ ఎక్కుతున్నాను కొండ అనమాట.
కొండకైతే సగాన్ని కూడా నేను వెళ్ళలేదు ఇప్పుడు దాకా. ఇప్పుడైతే నేను ఈ బండరాయలు మరి దాటేసి అయితే పైనకి వెళ్ళాలి. చాలా చాలా దూరం ఇక్కడ నుంచి. మీకు రియల్గా చెప్పాలంటే 1 కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్ పైనకి వెళ్ళే లోపు. మరి ఇప్పటికే టైం అయితే అయిపోతుంది.
చాలా
మళ్ళీ నేను మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్ళాలి కదా కొండ దిగి అయితే. గాలికొండకైతే మనం 1 డేలో కూడా తిరగలేమన్నమాట. ఒక 5 మంత్స్ ఉంటేనే కొండ మొత్తం అయితే మనం తిరగలము.
వెళ్ళాలంటే
అంటే ఇలాంటి రాళ్ళని అయితే దాటుకుంటూ వెళ్ళాలి. చూడండి చాలా బ్యూటిఫుల్ ప్లేస్ కదా. చూడండి ఒకసారి రోడ్ అయితే భలే చేసి, వాటర్ కూడా లేవు నా చేతిలోని.
అబ్బా
మరి నీళ్ళని అయితే ప్రజెంట్ నేను ఇందాక తాగాను.
వచ్చే ఆ కొండ నుంచి
మరి ఇలాంటి లొకేషన్ పాయింట్స్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా చాలా బాగున్నాయి కదా. బాగుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. చూడండి ప్రజెంట్ అనంతగిరి వెళ్ళిపోద్ది అనమాట రూట్ అయితే, అరకు వెళ్తూ అనంతగిరి. ప్రజెంట్ అయితే పెద్ద గాలి కొండలు ఉన్నాను అనమాట. ఇప్పుడు దాకా మీకు ఎవరు కూడా ఈ కొండనైతే మీకు చూపించుండరు, నేనైతే ఇప్పుడు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. పైన అయితే ఇప్పుడు వెళ్తున్నాను. ఆ పైన చాలా చాలా పెద్ద కొండ అనమాట. జాగ్రత్తగా వీడియోని అయితే చివరి దాకా ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్. గాలికొండ అందాలు అయితే ఎలా కనిపిస్తున్నాయి చూడండి ఒకసారి. ఒక పక్క అయితే మేఘాలు, మరి కొండ మధ్యన అయితే ఆ విధంగా చక్కగా మరి కనిపిస్తుంది చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్
బాబా అదిరిపోతుంది ఫ్రెండ్స్.
లొకేషన్ అయితే
ప్రజెంట్ నేను కూడా అయితే ఆ పెద్ద కొండ దగ్గరలోనే ఉన్నాను. ఇది arukuvelly మండలము, అలాగే అల్లూరి సీతారామరాజు డిస్టిక్ ఈ యొక్క జిల్లాకే చాలా చాలా పెద్ద కొండ అనమాట ఇది. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఆ కొండకైతే వెళ్ళబోతున్నాను. ఇప్పుడు దాకా చాలామంది అయితే ఆ కొండకి వెళ్ళొద్దు అనేసి అయితే చెప్పారు. ఇప్పుడు దాకా చాలామంది ఎవరు కూడా ఆ కొండకి వెళ్ళలేదట. నేను వెళ్ళి అయితే ఆ లొకేషన్స్ అయితే మీకు చివరి వరకు చూసేయండి.
చూపించబోతున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మొత్తం కొండే అనమాట. ఈ రాయి మొత్తం రాళ్ళే అనమాట ఈ కొండ మొత్తం. ఇప్పుడు ఆకాశం పైన మీకు మబ్బులా కనిపిస్తుంది కదా ప్రజెంట్. ఇప్పుడు అక్కడే నేను వెళ్ళబోతున్నాను. చూడండి ఒకసారి మీకు అందాలు అయితే చూపిద్దాం అనుకున్నాను.
ఫ్రెండ్స్
చూడండి పొగ మంచు అయితే ఈ విధంగా మరి మబ్బు అయితే కమ్ముకుంటూ వచ్చేస్తుంది. వర్షం వచ్చేలా ఉందన్నమాట ప్రజెంట్ అయితే. చూస్తున్నారు కదా, చాలా హైట్కి అయితే వెళ్ళిపోయాను ఫ్రెండ్స్, మామూలుగా లేదు ఇక్కడైతే. అబ్బాబ్బాబ్బా చూస్తున్నారు కదా లొకేషన్ ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్,
మొత్తానికి లొకేషన్స్ అయితే ఎలా కనిపిస్తున్నాయో, వావ్ అదిరిపోయిందనమాట చూస్తుంటే. నేనైతే ప్రజెంట్ పెద్ద కొండ దగ్గర అయితే ఉన్నాను. చూడండి ఇదిగోండి, పెద్ద కొండ దగ్గర అయితే నేను ఘాట్ ఎక్కుతున్నాను, పైకి వెళ్తున్నాను అనమాట. ఆకాశానికి వెళ్ళినట్టుంది నాకు.
నాకైతే
చూడండి ఒకసారి ఎలా ఉందో వ్యూ. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, బాగుంది కదా, చాలా చాలా బాగుంది కదా. ఇటు సైడ్ అయితే మేఘాలు పైన లెక్సిపోతున్నాయి. ఇదే గాలికొండ అనమాట. ఇక్కడైతే ప్రజెంట్ మనకి వాతావరణం మరి బాగోలేనప్పుడు, పెద్ద వర్షాలు వచ్చేటప్పుడు అయితే ఈ కొండ పైన అయితే అస్సలు ఉండకూడదు అనమాట. ఉంటే కానీ మనల్ని గాలి కొట్టుకెళ్ళిపోద్ది. చాలా హై స్పీడ్లో అనమాట, 100 స్పీడ్లో వస్తుంది అనమాట గాలి పైన గుప్పకైతే అస్సలు ఉండకూడదు. చూడండి ఫ్రెండ్స్, మీకు పైనకైతే మరి ఎక్కి చూపిద్దామని నేనైతే అనుకున్నాను కదా, మొత్తానికైతే సాధించేసాను ఫ్రెండ్స్ దేవుడి దయ వల్ల. ఈ ఒకవేళ మరి ఇంత ఓపిక మరి ఇంత సాహసం చేయడం వల్లే నేనైతే కొండ పైకి అయితే వచ్చాను. చాలా చాలా బాగుంది ఇక్కడైతే. చూస్తున్నారు కదా లొకేషను. ఇటు చూడండి ఒకసారి, కింద నుంచి అయితే నేను వచ్చాను ఫ్రెండ్స్. చాలా చాలా లోతుగా ఉంది. ఎవరెస్ట్ శిఖరం ఎక్కినట్టయితే ఉంది నాకైతే. ఆకాశం పైన ఉన్నాను నేను ప్రజెంట్ అయితే. చాలా హైట్ కొండ అనమాట. ఇక్కడ రావడానికి నాకు 2 గంటలు పట్టేసింది నడుచుకుంటూ. చూస్తున్నారు కదా లొకేషను. ఇటు సైడ్ అయితే చూపెడదాం అనుకున్నాను కానీ వర్షం పడుతున్నట్టుంది బహుశా. పొగ మంచు అయితే మరి పైన వచ్చేస్తుంది. ఇటు సైడ్ నుంచి అయితే చూపించడానికి అవ్వదు. ప్రజెంట్ నేను ఇటు అయితే చూపిస్తున్నాను. పైనకైతే వచ్చేసాను. చాలా చాలా బాగుంది ఇక్కడైతే లొకేషన్. చూస్తున్నారు కదా, కిందకి చూస్తే మేఘాలతో నిండిపోయి ఉన్నాయి కొండలు అయితే. ప్రజెంట్ ఇప్పుడు పైకి వచ్చాను. చాలా రిస్క్ తీసుకున్నాను ఫ్రెండ్స్, అలసిపోయాను. ఒక పక్క కడుపు కూడా నొప్పి వచ్చేస్తుంది. కానీ ఇటు లొకేషన్ అయితే చూపెడదాం అనుకున్నాను. ప్రజెంట్ అయితే చూడండి మబ్బు ఎలా కమ్ముకుంటుందో కిందకి. అటు కూడా చూడండి ఫ్రెండ్స్, కొండల్ని మొత్తం కప్పేస్తుంది. కొండల్ని అయితే మబ్బు. పైనకైతే వచ్చేసాను చూడండి, ఇదిగోంది చాలా పెద్ద ఎత్తైన పర్వతం అనమాట ఇది. arukuvellyకే చాలా పెద్దది ఈ గాలికొండ. ప్రజెంట్ అయితే అక్కడ ఉన్నాను నేను. చూడండి పైనకైతే వచ్చాను.